యోబు గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము. అంతట యోబు ఈలాగు ప్రత్యుత్తరమిచ్చెను: ఎన్నాళ్ళు మీరు నన్ను బాధించెదరు? ఎన్నాళ్ళు మాటల చేత నన్ను నలగ్గొట్టెదరు? పదిమార్లు మీరు నన్ను నిందించితిరి, సిగ్గులేక మీరు నన్ను బాధించెదరు. నేను తప్పు చేసిన ఎడల నా తప్పు నా మీదికే వచ్చును గదా. మిమ్మును మీరు నా మీద హెచ్చించుకొందురా? నా నేరము నా మీద మీరు మోపుదురా? అలాగైతే దేవుడు నాకు అన్యాయము చేసెనని తన వలలలో నన్ను చిక్కించుకొనెననియు మీరు తెలుసుకొనుడి. నా మీద బలాత్కారము జరుగుచున్నదని నేను మొరపెట్టుచున్నాను గాని నా మొర అంగీకరింపబడదు. సహాయము నిమిత్తము నేను మొరలిడుచున్నాను గాని న్యాయము దొరకదు. నేను దాటలేకుండా ఆయన నా మార్గమునకు కంచె వేసియున్నాడు, నా త్రోవలను చీకటి చేసియున్నాడు. ఆయన నా ఘనతను కొట్టివేసియున్నాడు, తల మీద నుండి నా కిరీటమును తీసియున్నాడు. నలుదిశలా ఆయన నన్ను విరగ్గొట్టగా నేను నాశనమైపోతిని. ఒకడు చెట్టును పెల్లగించునట్లు ఆయన నా నిరీక్షణాధారమును పెల్లగించెను. ఆయన నా మీద తన కోపమును రగులబెట్టెను, నన్ను తన శత్రువులలో ఒకనిగా ఎంచెను. ఆయన సైనికులు ఏకముగా కూడివచ్చిరి, వారు నా మీద ముట్టడి దిబ్బలు వేసిరి, నా గుడారము చుట్టూ దిగిరి. ఆయన నా సోదర జనమును నాకు దూరము చేసియున్నాడు, నా నెలవరులు నాకు కేవలము అన్యులైరి. నా బంధువులు నా యొద్దకు రాకయున్నారు, నా ప్రాణ స్నేహితులు నన్ను మరిచిపోయున్నారు. నా ఇంట దాసదాసీ జనులు నన్ను అసహ్యునిగా ఎంచెదరు, నేను వారి దృష్టికి పరదేశినైయున్నాను. నేను నా పనివాని పిలువగా వాడేమీ పలుకకుండా ఉన్నాడు. నేను వానిని బతిమాలవలసి వచ్చెను. నా ఊపిరి నా భార్యకు అసహ్యమాయెను, నేను కనిన కుమారులకు నా వాసన అసహ్యము. చిన్నపిల్లలు సహా నన్ను తృణీకరించెదరు. నేను లేచుట చూచిన యెడల బాలురు నా మీద దూషణలు పలుకుదురు. నా ప్రాణ స్నేహితులందరికీ నేను అసహ్యుడనైతిని. నేను ప్రేమించిన వారు నా మీద తిరుగుబడి ఉన్నారు. నా ఎముకలు నా చర్మములతోనూ నా మాంసముతోనూ అంటుకొని ఉన్నవి. దంతముల అస్థి చర్మము మాత్రము నాకు మిగిలింపబడి ఉన్నది. దేవుని హస్తము నన్ను మొత్తియున్నది. నా మీద జాలిపడుడి, నా స్నేహితులారా, నా మీద జాలిపడుడి. నా శరీర మాంసము పోవుట చాలనుకొనక దేవుడు నన్ను తరుమునట్లు మీరేలా నన్ను తరుముదురు? నా మాటలు వ్రాయబడవలెనని నేనెంతో కోరుచున్నాను. అవి గ్రంథంలో వ్రాయబడవలెనని నేనెంతో కోరుచున్నాను. అవి ఇనుప పొగరుతో బండమీద చెక్కబడి సీసముతో నింపబడి నిత్యము నిలువవలెనని నేనెంతో కోరుచున్నాను. అయితే నా విమోచకుడు సజీవుడు, తరతరములు ఆయన భూమి మీద నిలుచుననియు నేనెరుగుదును. అలాగు నా చర్మము చీకిపోయిన తరువాత శరీరముతో నేను దేవుణ్ణి చూచెదను.
నా మట్టుకు నేను చూచెదను, మరి ఎవరును కాదు, నేనే కన్నులారా ఆయనను చూచెదను. నాలో నా అంతరింద్రియములు కృశించియున్నవి, జరిగిన దానికి కారణము నాలోనే ఉన్నదనుకుని మీరు మేము వాని ఎట్లు తరుముదమో అని తలంచిన ఎడల, మీరు ఖడ్గమునకు భయపడి తీర్పు కలుగునని మీరు తెలుసుకొనున్నట్లు ఉగ్రతకు తగిన దోషములకు శిక్ష నియమింపబడును. ఆమేన్.